Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుగొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం పలు పంచాయతీల్లో నిర్వహించిన మాజీ మంత్రి ఉషశ్రీ, మండల వైసీపీ నాయకులు, కార్యకర్తలు.
మాజీ మంత్రి ఉషశ్రీ మాట్లాడుతూ జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఇకనైనా మౌనం వీడండి, మీ కార్యకర్తలకు కూడా అన్యాయం జరుగుతోంది, మీరు ఎందుకు నోరు మెదపడం లేదు అంటూ కూటమి ప్రభుత్వంపై విమర్శలు గుప్పించిన మాజీ మంత్రి ఉషశ్రీ. ఈ కార్యక్రమంలో మండల జడ్పీటీసీ పాలెం జయరాం నాయక్, మండల కన్వీనర్ వెంకటేష్, పట్టణ కన్వీనర్ మేదర శంకర, మండల నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
బాబు షూరిటీ మోసం గ్యారంటీని పూలేరు అన్నయ్య గారిని రావాల్సిందిగా కోరుతున్నాము. రామరెడ్డి అన్నని కూర్చోండి అన్న. మీ ఊరు 2 గంటలకు పెట్టేయండి అన్న. వెంకట బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాము జగన్మోహన్ రెడ్డి గారు స్టేట్లో ఆవిష్కరించిన తర్వాత మనము కూడా కాన్స్టిట్యున్సీ లెవెల్గా మనము కూడా దాన్ని ఓపెన్ చేస్తూ గోరంట్ల మండలంలో కూడా చేయడం జరిగింది. ఈరోజు ఊరూరున పోయి మనము బాబు షూరిటీ మోసం గ్యారంటీ అనే ప్రోగ్రాం ఎందుకు చేసుకుంటున్నామంటే, ఎలక్షన్కు ముందరైతే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డికి నేను బాగా చేస్తాను, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారో దానికి నేను ఎక్కువగా నేను సంక్షేమ పథకాలు ఇస్తానని చెప్పి లేనిపోని హామీ ఇచ్చినారు. దాంట్లో భాగంగా మనం ఈరోజు చూస్తున్నాము, అమ్మ ఒడి అందరికీ ఇచ్చినారా?
లేదా?
అరకొరకు. 3 సిలిండర్ గోవిందా, ఫ్రీ బస్సు గోవిందా, బీసీలకు పెన్షన్ గోవిందా,
రైతు మాఫీ గోవిందా,
ఆడబిడ్డ నిధి గోవిందా, ఆడబిడ్డ నిధి గోవిందా, రైతు భరోసా.
గోవింద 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 గోవింద.
వర్షం వానదేవుడు
అది మాఫీ అయిందినా?
అంటే జెడ్పీటీసీ గారు చెప్తున్నారు, చంద్రబాబు నాయుడు గారు వస్తే అతివృష్టి అనావృష్టి కురిస్తే అట్లే కురుస్తుంది, ఫ్లడ్స్ వచ్చేస్తుంది విజయవాడలో, లేదంటే రైతులు గోవిందా.
వర్షం మాఫీ, వర్షం మాఫీ అయింది. గోవింద.
సో ఈ పరిస్థితి ఇలాగా ఉంది. ఉన్నప్పటికీ కూడా చంద్రబాబు నాయుడు గారు మొన్న ఏమంటారు, నేను అన్ని అమలు చేసినాను, ఎవరైనా నా గురించి తప్పుగా మాట్లాడితే వాళ్ళు నాలుక మంద అన్నాడు. అవునా? దీన్ని విమర్శ చేసేకి వైఎస్ఆర్సీపీ వాళ్ళు కాదు, తన సొంత పార్టీ అయిన అచ్చెన్నాయుడు చెప్తున్నాడు, మేము అంతా చేసేసినాము, ఆడబిడ్డ అనేది ఇవ్వకుండా పోతున్నాము, రాష్ట్రాన్ని అమ్మేయాలంటున్నారు. నేను ఒకటే మాట అడుగుతున్నాను, మీరు ఇంత సీనియర్గా ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా ఉన్నారు, దీన్ని ప్రవేశం పెట్టుకున్న ముందర మీకు ఆంధ్రాన్ని అమ్మాలని తెలీదా? తెలీదా మీకు? మీరు చెప్తుండేదా అబద్ధాలే కదా. మళ్ళా ఈరోజు మీరు సింగపూర్కి వెళ్ళి ఏదో పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తెస్తాము, ఇండస్ట్రీలు తెస్తామని పోయినారు. సంతోషమే, ఎందుకంటే మేము వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎప్పుడు కూడా అభివృద్ధికి ఫార్గానే ఉంటాం. అయితే ఈ పెనుగొండలో 8 ఏళ్ళు అయింది కియా ఓపెన్ అయ్యి, నిన్న సవితమ్మ మనుషులు గుండాలు అందరూ పోయి కియా పైన కొట్టుకుంటున్నారు, లోపలికి పోయినారు. మేము ప్రెస్ మీట్ పెట్టిన తర్వాత నిన్న వాళ్ళు ఒక ప్రెస్ మీట్ పెట్టి వెళ్ళిండేదంతా రైతులే అంటున్నారు. రైతులు కియా పోయి ఏమైనా ఇత్తనాలు తెచ్చుకుంటారా?
ఏం అవసరం లేదు.
ఆర్బీకేలో ఇత్తనాలు లేవని కియాలు ఏమైనా ఇత్తనాలు ఇస్తున్నారా? వినే వాళ్ళకి ఎవరన్నా చెవుల పైన కాలీఫ్లవర్ ఉందా సవిత? లేదు కదా. అంటే దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్, దోపిడీకి కేర్ ఆఫ్ అడ్రస్
టీడీపీ.
సవితమ్మ, కూటమి ప్రభుత్వం. ఇవన్నీ వింటూ కూడా నాకేం వినపడలేదని పవన్ కళ్యాణ్ గారు కూర్చున్నారు. నాకేం బాధ అంటే కాళహస్తిలో ఒక్క జనసేన కార్యకర్తడు చనిపోయినా, అదేవిధంగా టీడీపీ వాళ్ళు జనసేన కార్యకర్తల పైన దాడి చేసిన నోరు తెరిచి మాట్లాడు పవన్ కళ్యాణ్ గారు. అంటే తన పార్టీని కూడా తాకట్టు పెట్టిన పరిస్థితి పవన్ కళ్యాణ్ గారిది. ఇంకా బీజేపీ వాళ్ళు వాళ్ళకి ఎట్లయిపోయింది అంటే వాళ్ళ పరిస్థితి, వాళ్ళు కూటమిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు ఏమి మాట్లాడిన పరిస్థితి. బీజేపీ నాయకురాలు పురంధేశ్వరి గారు ఉన్నారు. ఈరోజు మహిళకు ఎక్కడ రక్షణ లేదు, భద్రత లేదు. మహిళలకు ఆడబిడ్డ నిధి ఇవ్వడం లేదు. దాన్ని ప్రశ్నించే హక్కు పురంధేశ్వరి గారికి ఉంది. అయినా కూడా ఆమె మాట్లాడతలేదు. అమ్మ, మీ అందరికీ కూడా 18,000 వచ్చిందా? జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు వచ్చింది. ఇప్పుడు 1500 ఇస్తున్నారా?
లేదు మేడం, రాలే.
ఇస్తున్నారమ్మా?
ఎందుకు వస్తారు వాళ్ళు? ఇస్తారా?
ఇస్తారనే నమ్మకం ఉందా? ఇదే మోసం.
ఎవరు చెప్పండి అట్లా.
బాబు షూరిటీ, బాబు షూరిటీ అంతే కదా.
గ్యారంటీ, గ్యారంటీ అంతే.
అంటే నా ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ అన్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈయన అసలు అది కూడా చెప్పడం లేదు. 1,50,000 కోట్లు తెచ్చి అమరావతిని డెవలప్ చేయాలని అమరావతికి పెట్టుబడి పెడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు, మీకు ఒకటే మాట చెప్తున్నాం, మేము రాయలసీమలో పుట్టి పెరిగినాం. కనీసం మీకు రాయలసీమ డెవలప్మెంట్లో భాగంగా మనకున్న హెచ్ఎన్ఎస్ఎస్ కాలువ కూడా మీరు పూడ్చి అది చిత్తూరు తీసుకొని వెళ్తున్నారు. తాగునీటికి కూడా ఇబ్బంది అన్నా కూడా పట్టించుకునే నాథుడు కూడా లేదు. అటువంటి పరిస్థితి ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. దయచేసి ఈరోజు ప్రోగ్రాం ముఖ్య ఉద్దేశం ఏమిటంటే ఊర్లో ఉండే ప్రజలందరికీ కూడా ఇక్కడ ఉన్న నాయకులు, మండల నాయకులు మేము వచ్చినాం, ఈరోజు మీకు అవగాహన కల్పిస్తాం. మీరు ఊర్లో ఉన్న ప్రతి ఇంటికి కూడా వెళ్ళి చెప్పాల్సిన అవసరం మీదుంది, బాధ్యత మీదుంది. మేము నిజంగా ఓడిపోలేదు. ఈవీఎంలు కాకీలు ఎత్తుకొని పోయినాయి. ఏ కాకి ఎత్తుకొని పోయినా కూడా రాబోయే ఎలక్షన్స్ లో ఆ కాకిని కోసేసే బాధ్యత వైఎస్ఆర్సీపీ పైన ఉంది.
రిటర్న్ గిఫ్ట్,
కాబట్టి అదేవిధంగా
రిటర్న్ గిఫ్ట్ వస్తుంది.
ఎవరు కూడా అధైర్యపడాల్సిన అవసరం లేదు. చాలా మందికి అమ్మఒడి రాలేదు అంటున్నారు. అంటే మేము అమ్మఒడి అని పెట్టుకున్నాం, దాన్ని మార్చి వాళ్ళు తల్లికి వందనం అని పెట్టినారు. లోకేష్ గారు అయితే మనం చెప్తున్నారు ఇది ప్రవేశం పెట్టిండేది మేమే అంటున్నారు. దీనికి నా పచ్చి అబద్ధం ఎక్కడైనా ఉందా? చిన్న పిల్లోడు కూడా చెప్తాడు జగన్ మామయ్య పెట్టిండేది అని. సో మీ అందరు కూడా ఒకటే కోరుకుంటున్నానన్నా, ప్రతి ఊర్లో ఉన్న ప్రతి గడపకి కూడా తీసుకొని వెళ్ళండి. క్యూఆర్ కోడ్ అంటే క్యూఆర్ కోడ్ పైన.